నమస్తే అండి అందరికీ, welcome to my channel. మనలో ఉన్న దేవుణ్ణి మానవుడు బయట వెతుక్కుంటాడు. వేమన గారు ఈ పద్యంలో అజ్ఞానాన్ని, ఆత్మతత్వాన్ని అద్భుతంగా వివరించారు. అదేమిటో చూద్దామా? తనువులోని ఆత్మ తత్వమెరుంగక వేరే కలడటంచు వెదుకడెప్పుడు భానుడుండ దివ్వె పట్టుక వెతుకునా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యాన్ని మరొకసారి విందాం. తనువులోని ఆత్మతత్వమెరుంగక వేరే కలడటంచు వెతుకడెప్పుడు భానుడుండ దివ్వె పట్టుక వెతుకునా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం: దేహో దేవాలయః ప్రోక్తో జీవో దేవః సనాతనః అన్నారు ఆర్యులు. దేహంలోనే దేవుడున్నాడని గ్రహించిన విద్వాంసులు తమలోనే ఆత్మస్వరూపాన్ని చూస్తారే గాని వేరొక చోట వెతకరు. కోటి ప్రభలలో సూర్యుడు ప్రకాశించుచుండగా గుడ్డి దీపంతో వస్తువులను అన్వేషించడం అజ్ఞానం కదా అని ఈ పద్యం యొక్క భావం. మీకు ఈ పద్యం నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి.